మా గోమాత కోసం, మా తల్లి కోసం మేము కష్టపడతాం, వెళతాం, మేము అడుగుతాం. బ్లాక్ డే ఖచ్చితంగా సెవెంత్ జరిపించాలి. యుగ తులసి ఫౌండేషన్ తరపున శివగారు ఏదైతే చేశారో దీనికి మేము పూర్తి మద్దతు ఇస్తాం. ఎందుకంటే మా తల్లి లాంటి గోమాతను ఏర్లు రక్తం ఏర్లై పారుతుంటే ఆ రోజు ఆక్రందనలు మేము చూస్తూ అన్నం తింటూ మనం ఎందుకు బతికున్నామని ప్రతి ఒక్కరు బాధపడుతున్నాం. ఈ రోజున మనం ఇలాంటి ప్రతిదీ కూడా ప్రతి సంవత్సరం, లాస్ట్ ఇయర్ కూడా బక్రీద్ టైంలో మేము ఒంటి గంట రెండు గంటల వరకు కూడా అక్కడ చింతల బస్తీ వైపు నుంచి ఇటువైపు జూబ్లీహిల్స్ వైపు నుంచి ఇళ్లలో నందులు పెడితే అవన్నీ ఫోటోలు తీసి పోలీసులకు అప్పచెప్తే రెండో రోజు మళ్ళీ కనిపించవు. ఒక నూట యాభై ఆ గోమాతలు పట్టుకుని వెళ్ళి గోశాలకి ఇస్తే అవేమో అక్రమ వధశాలలు అయిపోయాయి, అవి మళ్ళీ కనిపించవు. ఏమీ కనిపించట్లేదు మాకు, ఏమీ దొరకట్లేదు. మేము ఎవరు మేము అప్పచెప్పడం తర్వాత ఏమో అవి ఎక్కడికి వెళ్ళిపోతున్నాయో తెలియట్లేదు. మళ్ళీ మేము రైతులకి అంటారు, రైతులకు అంటారు, రైతులు వారి తీసుకున్నారండి అని మళ్ళీ కోర్టు నుంచి తెచ్చుకుంటున్నారు. ఎంతకానండి ఫైట్ చేస్తాం? గో గోవుని జాతి
అంటే హిందువులే అమ్ముతున్నారు, మేము తింటే తప్పేందని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా.
ఏమండి, హిందువుల్ని హిందువుల్ని హిందువులే అమ్ముతున్నారు అంటే గోమాతని అమ్మేవాడు వెధవన్నర వెధవ. వాడికి తల్లి ముసలైపోతే తీసుకెళ్లి అమ్మేస్తాడా? వాళ్ళ అమ్మని తీసుకెళ్లి ఎక్కడైనా వదిలేస్తాడా? ఏదైనా పడేసి చంపేస్తాడా? అలాగే గో తల్లి హిందూ అంతే, హిందువులకో చట్టం ముస్లింకో చట్టం లేదండి. ఎవరికైనా తల్లి తల్లే. గోమాత అంటే అందరికీ అలాగే. మీరు మీ ఇష్టం వచ్చినట్టుగా హిందువులే అమ్ముతున్నారు అంటే ఆ వెధవన్నరకు బుద్ధి లేదు, ఆ వెధవలకు బుద్ధి లేక చేస్తున్నారు. మేము ఎంతకని అవేర్నెస్ తీసుకురావాలి?